Good morning all of you. Welcome to AnjanTV1News. Madakasira పట్టణంలోని పలు హోటల్స్, టీ స్టాళ్లను తనిఖీ చేసిన ఫుడ్ తనిఖీ అధికారులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణంలోని పావగడ రోడ్డు నందు గల పద్మశ్రీ హోటల్లో కిచెన్ రూమ్ అపరిశుభ్రతగా ఉందని, సేఫ్టీ ఏమాత్రం లేదని హోటల్ యజమానులతో మాట్లాడి హెచ్చరించారు. ఈ సందర్భంగా ప్రిన్స్ చాయ్ దుకాణానికి లైసెన్స్ లేదని నోటీసులు అందించారు. అనంతరం 14 రోజులలోపు పద్మశ్రీ హోటల్లోని కిచెన్ రూమ్ను మార్పు చేయాలని, వంటలకు వాడే వంట నూనెలను ఒకసారి మాత్రమే వాడాలని, వాటిని మరలా మరలా వాడకూడదని, ఫుడ్ కలర్స్ వాడకూడదని, వంట వాళ్ళు తగిన జాగ్రత్తలు పాటించే విధంగా చర్యలు తీసుకోవాలని పద్మశ్రీ హోటల్ యజమానికి అధికారులు పలు సూచనలు ఇచ్చారు. ఈ తరుణంలో 14 రోజుల తర్వాత ఎలాంటి మార్పులు చేయకపోతే జరిమానా లేదా 6 నెలల జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంటుందని అధికారిని తస్లీమా బాను తెలియజేశారు.
ఇంకా మడకశిరలోని ప్రిన్స్ చాయ్ మరియు పద్మశ్రీ హోటల్ తనిఖీ చేయడం జరిగింది. ప్రిన్స్ చాయ్ వాళ్ళకి లైసెన్స్ లేని కారణంగా నోటీస్ ఇవ్వడం జరిగింది. పద్మశ్రీ హోటల్లో కూడా మనం అన్హైజీనిక్ కండిషన్స్ ఉన్న కారణంగా ఇంప్రూవ్మెంట్ నోటీస్ చేయడం జరిగింది. ఇద్దరు 14 రోజుల్లో కనుక మనకి లైసెన్స్ లేకుండా వీళ్ళు ఇంకా వ్యాపారం చేస్తున్నట్టయితే మనం కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. ఇంప్రూవ్మెంట్ నోటీస్ అయితే 14 రోజుల్లో వాళ్ళు ఎలాంటి మార్పులు చేసుకోలేకపోతే మనం డైరెక్ట్గా జేసీ గారి దగ్గర పెట్టేసి ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. Thank you.
మీ పద్మశ్రీలో ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా?
పద్మశ్రీలో అన్హైజీనిక్ కండిషన్స్ అయితే చాలా ఉన్నాయండి. చూస్తున్నట్టయితే మా వైట్ వాష్ కానీ వేయించలేదు, అలానే గ్రైండర్స్ దగ్గర ఎక్కడంటే అక్కడ అక్యుములేట్ అయిపోయింది డస్ట్. సో అదంతా ఇప్పుడు మనం నోటీస్ ఇష్యూ చేయడం జరుగుతుంది, ఇంప్రూవ్మెంట్ నోటీస్. వితిన్ 14 డేస్ వాళ్ళు ఎలాంటి మార్పులు చేసుకున్నట్టయితే మనం డైరెక్ట్గా కేసు ఫైల్ చేయొచ్చు.
మేడం.
గ్రైండర్స్ కూడా యూస్ చేస్తున్నారు గోబీస్లో లాంటివి. మనం రెగ్యులర్గా చెప్తున్నప్పటికీ ఎలాంటి మార్పు రావట్లేదు. అక్కడక్కడ తనిఖీలు చేసి మేము శాంపుల్స్ లిఫ్ట్ చేస్తున్నాము. ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మడకశిరలో కూడా అలాంటి శాంపుల్స్, కలర్ఫుల్ శాంపుల్స్ ఏమైనా ఉంటే లిఫ్ట్ చేసి ల్యాబ్కి పంపించడం జరుగుతుంది. ఫుడ్ సేఫ్టీ కేసెస్ రెండు రకాలు ఉంటాయండి. అన్సేఫ్ కేసెస్ ఉంటాయి, సబ్స్టాండర్డ్ అండ్ మిస్బ్రాండెడ్ కేసెస్ ఉంటాయి. సో సబ్స్టాండర్డ్ అండ్ మిస్బ్రాండెడ్ మనం జాయింట్ కలెక్టర్ గారి దగ్గర ఫైల్ చేయడం జరుగుతుంది. అన్సేఫ్ కేసెస్ డైరెక్ట్గా కోర్టులో ఫైల్ చేయడం జరుగుతుందండి. లక్షల వరకు ఫైన్ ఇంపోజ్.